నా ప్రయాణం మొదలైంది సింగపూర్కి. నా ఇరవై దేశాల యాత్రలో మొదటగా నేను ఎంచుకున్నది సింగపూరు. ఇప్పుడు నేను వచ్చేసి బ్యాంకాక్లోనే ఉన్నాను. ఇక్కడ నుంచి సింగపూర్ వెళ్ళేంత వరకు ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ అయింది. నా సైకిల్ ఏదైతే ఉందో నాతో పాటు సింగపూర్ తీసుకొని వెళ్ళాలి. ఆ సైకిల్కి వచ్చేసి నాకు కాటన్ బాక్స్ అయితే కావాలండి. అలాగే ఇది నా లగేజ్. ఈ బ్యాగ్ మొత్తం కూడా నేను ఎట్లా పంపించాలా ఏంటా అని ఆలోచిస్తుంటే ఇక్కడ నాకు ఒక తెలుగు అతను అయితే పరిచయం అయ్యారనమాట. సో చాలా మంచి అతను, అతనికి ఇచ్చి పంపిస్తున్నానండి. పేరు వంశీ అనమాట, తిరుపతి నుంచి. సో ఇతనికే నా బ్యాగ్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. Thank you so much bro help చేస్తున్నందుకు. మీకు రోడ్డు మీద ఫాగీ ఫాగీ కనపడుతుంది కదా, అది మొత్తం కూడా పొల్యూషనే అండి. ఇది వచ్చేసి బ్యాంకాక్లో సెంట్రల్ రామా నైన్. ఆ ఎలక్ట్రానిక్స్ ఏమైనా కావాలంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయండి, ఆల్ ఇన్ వన్ అనమాట. అలాగే ఇంకా ఈ మాల్లో మనకి అన్ని మాల్లాగే ఇక్కడ ట్రెక్ ట్రెక్ బైక్ షోరూమ్కి వచ్చి అయితే బాక్స్ అయితే తీసుకున్నాను. ఇది ఒక బాక్స్ వంద బాటిల్ చెప్తున్నారు, అంటే రెండు వందల యాభై రూపాయలండి. సో ఇదిగోండి మనకి గ్రాబ్లో బుక్ చేసింది పెద్ద కారే వచ్చింది. ఆయన చెప్దాం చెప్పారు. Hello back side, yeah thank you. కొంచెం బలవంతం చేసేసేయండి. కమాన్ వన్ టూ త్రీ, అది ఓకే. సరే ముందులో ఎక్కండి, సరే ఎక్కండి, లోపల ఎక్కండి, ఇద్దరం పక్క పక్కనే కూర్చుందాం. జాగ్రత్తగా వెళ్ళాలి బ్రో.
Okay, bye.
bye. ఈ సైకిల్ మొత్తం ఉప్ప తీసేసి ఈ బాక్స్లో ప్యాక్ చేసుకుంటున్నాను.
ఒకరోజు తరువాత.
ఈ పెడల్ ఒకటి రిమూవ్ చేయడానికి నా వల్ల కాలా. ఈ రెంచ్ ఒకటి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. చాలా కాస్ట్, వెయ్యి రూపాయలు పడిందండి రెంచ్. ఇక్కడ దగ్గరలో సైకిల్ షాపులు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కావట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. సైకిల్ టైర్లలో గాలి అయితే తీయాలండి, ఎందుకంటే మనకి ఫ్లైట్లో గాలి ఉంటే కనుక యాక్సెప్ట్ చేయరనమాట. సైకిల్ బాక్స్ అయితే ప్యాక్ చేశాను మొత్తం, చూసారు కదా. సో ఇంక ఇది నాకు తెలిసి ఒక పద్దెనిమిది కిలోలో ఇరవై కిలోలో ఉండొచ్చు, పెడితే కానీ చెప్పలేము, ఇరవై ఉండిద్దా. మనకు వచ్చేసి ఇరవై ఐదు కిలోలు చెక్కిన్ అయితే ఇచ్చారండి. సో మనకి ఇచ్చిన దాంట్లోనే జాగ్రత్తగా తీసుకెళ్తే బెస్ట్. ఇప్పుడు దీనికి టేబుల్ వేసి ప్యాక్ చేస్తే సరిపోదండి, మనకి ఎయిర్పోర్ట్లో వచ్చేసి వాళ్ళు ర్యాపింగ్ అడుగుతారన్నమాట. ఇక్కడ కనుక మనం ర్యాపింగ్ చేసుకోకపోతే అక్కడ మీరు ర్యాపింగ్ చేయాలి, చేస్తేనే ఎలో చేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ఎయిర్పోర్ట్లలో. కాబట్టి ఏంటంటే సింపుల్ అండి, చూపిస్తాను అది కూడా మీకు.
బ్యాంకాక్లో చిల్లర కొట్లు ఇలా ఉన్నాయండి, సేమ్ మన సైడ్ లాగే ఉన్నాయి. మసాజ్ మసాజ్ బాబాయ్ తెలుగే కదా, ఏం చెప్పు తెలుగులో?
తెలుగే. Happy Sankranti.
Happy Sankranti.
Cycle box wrap చేయాలని చెప్పా కదా, వ్రాప్ అంటే ఏం లేదు, ఒక కవర్తో ఆ బాక్స్ని చుట్టేయడమే. దాన్ని మనం ఇట్లాంటి షాపులకు వచ్చి కూరగాయల వ్రాపర్ అని అడిగితే ఇస్తారండి. ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి అరవై బాట్లు స్క్రీన్ పైన ఇచ్చాను. పర్లా తక్కువ రేటుకే వచ్చిందని చెప్పుకోవచ్చు, ఒకటి సరిపోద్ది. అదే ఎయిర్పోర్ట్కి వెళ్తే మన ఆస్తులు అడుగుతారండి బాబు, ఐదు వందల బాట్లు లేదా నాలుగు వందల బాట్లు ఇట్లా అడుగుతారు. చాలా చౌకే అని చెప్పుకోవచ్చు. ఇంకా మనమైతే వెళ్ళి చేసేద్దాం ర్యాపింగ్.
చూసారు కదా ఎంత బాగా చేసామో. సో ఎలా ఉన్న బాక్స్ని ఎలా తయారు చేశాను. సో ఇంతే, మన పని మనం చేసుకుంటే చాలా చౌకలో అయిపోద్ది. నాతో పాటు ఎయిర్పోర్ట్కి వెళ్తా తీసుకొని వెళ్తాను, ఏదైనా పెద్ద కారు మాట్లాడుకొని, ఎందుకంటే ఇది మనం బస్సుల్లో ట్రైన్లో తీసుకెళ్ళలేం, కష్టం పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్లో. ఇంకా వెళ్ళే దారులు ఇవన్నీ బ్యాంకాక్ చాలా చూసాం కాబట్టి ఈ వీడియో ఇంకా ఎయిర్పోర్ట్ దగ్గరే స్టార్ట్ అవుతుంది. So let's meet in Suvarnabhumi International Airport, Bangkok. చాలా పెద్ద ఎయిర్పోర్ట్. ఇంకొచ్చేసాం కార్లో అయితే. ఇంకా మన బాక్సు ఇవి అన్నీ అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి మన ఇండియాలో ఎయిర్పోర్ట్లోకి వెళ్తే ఫ్లైట్ టికెట్ బయట చూపించి వెళ్ళాలి, కానీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనం బయట ఏం చూపించే పని లేదండి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నాకు ఇదో విషయం బాగా నచ్చింది.
నా వెనక్కి కనపడే ఎల్సీడీలో మన ఫ్లైట్ నెంబర్ చూసుకుంటే కౌంటర్ నెంబర్ ఉంటుందండి. ఆ కౌంటర్ నెంబర్ దగ్గరికి వెళ్ళేసి మన బ్యాగేజ్ ఇచ్చేసామంటే వెళ్ళిపోద్ది, ఇంకా సింగపూర్ వెళ్ళిపోద్ది, మనం ఫ్లైట్ ఎక్కేసేయచ్చు. సో మొత్తం ఈజీ అండి, ఏం లేదు, మినిమం నాలెడ్జ్ ఉంటే సరిపోద్ది. నేను వెళ్తుంది వచ్చేసి థాయ్ ఎయిర్వేస్. థాయ్ ఎయిర్వేసే చేసుకోవడానికి రీజన్ ఏంటంటే థాయ్ ఎయిర్వేస్లో ఒక రెండు మూడు కిలోలు ఎక్స్ట్రా వచ్చినా పెద్ద పెద్ద బాక్సులు కూడా యాక్సెప్ట్ చేస్తారు. అదే మన ఇండిగో ఇట్లా ఎయిర్ ఏషియా వీళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా మనీ పే చేయ అంటారు.
బోర్డింగ్ పాస్ అయితే ఇచ్చేసారు, మన సైకిల్ అయితే ఇచ్చేసామండి. ఈ రెండు బ్యాగులు మనల్ని ఫ్లైట్లో తీసుకెళ్ళిపోమన్నారు, ఎందుకంటే అదే అప్పటికే ఇరవై ఎనిమిది కిలోలు వచ్చింది.
నేను ఇమిగ్రేషన్ దాటుకుని వచ్చేసాను. ఇమిగ్రేషన్ అంటే తెలుసు కదా, ఒక దేశం దాటి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు, మళ్ళీ వేరే దేశంలోకి వెళ్ళేటప్పుడు ఎంట్రీ స్టాంప్ వేస్తారు. ఆ విధంగా ఇమిగ్రేషన్ అయిపోయింది. అక్కడ వీడియో ఎలా ఉండదు కాబట్టి చూపించలేదు మీకు. ఇది వచ్చేసి నా వెనకమాల కనపడేది వ్యాట్ రీఫండ్ అండి. ఇమిగ్రేషన్ దాటిన తర్వాత ఉంటుంది ఎక్కడైనా కానీ. నేను ఒక వాచ్ మా బ్రదర్ ఇప్పించాడని చెప్పాక నా చేతికున్న వాచ్, అలాగే నేను మైక్ ఒకటి కొన్నాను, డీజే మైక్, దాని తాలూకా వ్యాట్ రీఫండ్ తీసుకున్నాను. ఐదు వందల యాభై బాటిల్ అయితే వచ్చినాయండి. ఆ వ్యాట్ రీఫండ్ కూడా మనం ఎలా కలెక్ట్ చేసుకోవాలంటే రెండు నెలల లోపలే కలెక్ట్ చేసుకోగలం. అంటే టూరిస్టర్లకు మాత్రమే రెండు నెలల లోపల మాత్రమే దేశం దాటేసేయాలి, ఈ లోపలే కవర్ చేసుకోవాలి.
వ్యాట్ రీఫండ్కి సంబంధించిన పేపర్లు వచ్చేసి మీకు స్క్రీన్ పైన ఇచ్చా చూడండి, ఎల్లో కలర్లో ఉంది కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా ఉంటేనే వ్యాట్ రీఫండ్ మనం కలెక్ట్ చేసుకోవడం కుదురుతుంది. మనం ఏదైనా పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ మినిమం రెండు వేల బాటిల్ పైన కొంటే వాళ్ళు వ్యాట్ రీఫండ్ ఇస్తారండి. దీనికి గాను మనకి మన బోర్డింగ్ పాసు, మన పాస్పోర్టు చెక్ చేసుకొని మాత్రమే ఇస్తున్నారన్నమాట. క్యాష్ కావాలంటే క్యాష్ ఇస్తారు, లేదంటే మీ డెబిట్ కార్డ్ నెంబర్ చెప్పారంటే డెబిట్ కార్డులోకైనా లోడ్ చేస్తారు. మీలో ఎంతమందికి తెలుసు ఈ సువర్ణభూమి ఎయిర్పోర్ట్లో ట్రైన్ ఉందని? నేనైతే మొత్తం సైన్ బోర్డ్స్ అన్నీ ఫాలో అవుతా వచ్చేసాను. ఈ ట్రైన్ దగ్గరికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ సైడ్ ఎయిర్పోర్ట్ నుంచి అవతల దగ్గరికి వెళ్ళాలి, అటు సైడ్ మన ఫ్లైట్ ఉందండి. అసలు ఇంత కనెక్టివిటీ ఉందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ రెండు బ్యాగులు బాగా వెయిట్ ఉన్నాయి. సైకిల్ అయితే వెళ్ళిపోయింది. సైకిల్ నిజంగా అండి ఇరవై ఎనిమిది కిలోలు ఉంది. అదే నన్ను ఎయిర్ ఏషియా అనుకోండి, ఒక్క కిలో ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు డబ్బులు కట్టాల్సిందే అంటారు. థాయ్ ఎయిర్వేస్ అండి దగ్గర దగ్గర మూడు కిలోలు, మూడో నాలుగు కిలోలు ఎక్స్ట్రా ఉంది, అయినా కానీ పంపించేశారండి. కానీ ఏంటంటే బ్యాగ్ అయితే ఉండదండి, ఒకటే ఐటమ్ అన్నారు. Okay happy. Thai Airways నిజంగా సూపర్ అండి. సైకిల్కి గాను ఎక్స్ట్రాగా రూపాయి కూడా ఛార్జ్ తీసుకోలేదు, ఆ బాక్స్ అంతే వెళ్ళిపోయింది అనమాట. అంటే అంత పెద్ద ఐటమ్ అయినా కానీ మనకి థాయ్ ఎయిర్వేస్లో అయితే వెళ్ళిపోతుందండి. ఒక రూపాయి ఎక్కువైనా థాయ్ ఎయిర్వేస్లో చేసుకుంటే మనకి మంచి మంచి బెనిఫిట్లు ఉంటాయి అన్నమాట. చూస్తున్నారండి ఎంత పెద్దదో, మామూలు కూడా కాదండి బాబు ఇల్లు. ఇదిగోండి మనకి సలాడ్ థాయ్ ఎయిర్వేస్లో నచ్చేది ఇదే మనకి. మంచిగా ఇది fish chicken plus fish plus rice అంట, చికెన్ ప్లస్ నూడిల్స్ అయితే ఉందంట. సో మన ఇష్టము, బాగుంది. బాగుంది. సింగపూర్ ఎయిర్పోర్ట్లోకి వచ్చానండి. ఈ సింగపూర్ ఎయిర్పోర్ట్ మీదే ఒక రెండు మూడు వీడియోలు చేయొచ్చు, కానీ ఇక్కడ మొత్తం నాలుగు టెర్మినల్లు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఏంటంటే వీడియో చేయలేము, ఎందుకంటే టైం లేదు, వెళ్ళిపోవాలి. మామూలుగా లేదు ఎయిర్పోర్ట్. ఇక్కడ టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది సింగపూర్ టైము. మామూలుగా లేదు, కింద ఫ్లోర్ అదంతా మొత్తం కార్పెట్ వేసారు, లైటింగ్ అదంతా మామూలుగా లేదు. ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి ఏంటంటే నలుగురితో నారాయణ.
మీరు స్క్రీన్ పైన ఇస్తున్నా చూస్తున్నారు కదా కింద, అది మొత్తం కూడా ఈ ఇమ్మిగ్రేషన్ అండి. అంటే మన పాస్పోర్ట్ జస్ట్ స్కాన్ చేసేస్తే ఆ దరికి వెళ్ళిపోతాం అనమాట. ఎటువంటి ఇమ్మిగ్రేషన్ ఆఫీసర్లు ఉండరు, మన పాస్పోర్ట్లో ఎటువంటి స్టాంప్ అయితే వేయరు. మనం ఏదైనా దేశంకి వెళ్ళినప్పుడు ఎంట్రీ స్టాంపు, ఎగ్జిట్ స్టాంప్ అని వేస్తారు. అలాంటిది సింగపూర్లో ఉండదు, ఎందుకంటే చాలా ముందలు ఉందండి సింగపూర్. సింగపూర్కి నాకు వీసా ఎలా వచ్చిందనేది మాట్లాడుకుందాం. నాకైతే ఇక్కడ తెలుగు వాళ్ళు స్పాన్సర్ చేస్తే ఈ వీసా అనేది చాలా ఈజీగా వచ్చింది. ఎందుకంటే నాకు యూట్యూబ్ మీద వచ్చే డబ్బులతోనే నేను ట్రావెలింగ్ చేస్తున్నాను. కావున ఏంటంటే నాకు పెద్దగా <clears throat> money వేరే సోర్స్ కూడా లేదు. ఈ డబ్బులతోనే నేను మొత్తం మేనేజ్ చేసుకోవాలి. ఫ్యామిలీ ఖర్చులైనా కానీ, నా ఖర్చులైనా కానీ, ట్రావెలింగ్ కానీ, ఏదైనా కానీ. నాకు లక్ష, లక్షన్నర, రెండు లక్షలు వచ్చినా కాబట్టి ఏంటంటే నా బ్యాంక్లో కన్సిస్టెన్సీ బ్యాలెన్స్ ఉండదు. ఈ వీసా అప్లై చేయాలంటే బ్యాంక్ బ్యాలెన్స్ మినిమం ఒక లక్ష రూపాయలు అయితే ఉండాలండి. ఈ వీసా ఎలా అప్లై చేయాలంటే ఒక ఏజెంట్ ద్వారానే అప్లై చేయాలి. మనం ఆన్లైన్లో అయితే అప్లై చేయలేము. ఈ వీసా త్రూ ఏజెంట్ ద్వారానే అప్లై చేయాలి. మరి ఎలా అప్లై చేయాలి, ఆ ఏజెంట్ మనకి ఎలా తెలుస్తారు ఏంటంటే, మీరు ఇండి ఏ దేశంలో, నేనైతే బ్యాంకాక్లో ఉన్నా కదండి, జస్ట్ టెస్ట్ చేయడానికి బ్యాంకాక్ సింగపూ సింగపూర్ ఎంబసీకి అయితే కాల్ చేశాను. కాల్ చేస్తే వాళ్ళు నాకు కొన్ని నెంబర్లు ఇచ్చారు. వీళ్ళు మా ఏజెంట్లు అనమాట. అంటే మా మా సింగపూరు ఎంబసీ తరపున ఉన్న ఏజెంట్లు, వీళ్ళ ద్వారాగా మీరు చేసుకోవచ్చు అని చెప్పారు. మీరేం చేయాలంటే, మీరు ఏదైనా దేశంలో ఉంటే ఆ దేశం సింగపూర్ ఎంబసీ కాల్ చేస్తే, ఇండియాలో ఉంటే సింగపూర్ ఎంబసీ ఇండియా వాళ్ళు కాల్ చేసి అడిగారంటే నెంబర్లు చెప్తారు, ఏజెన్సీ నెంబర్లు. వాళ్ళకి కాల్ చేసి మీరు వాళ్ళ మెయిల్కి మీ పాస్పోర్ట్ ఫ్రంట్ టు బ్యాక్, అలాగే మీ బ్యాంక్ స్టేట్మెంట్లు, అలాగే మీకు సింగపూర్లో ఎవరైనా ఇన్వి ఇన్విటేషన్ లెటర్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నట్టుగా అక్కడికి, అది, ఇంకా హోటల్ బుకింగ్స్, ఇంకా ఫ్లైట్ టికెట్, మళ్ళీ రిటర్న్ ఫ్లైట్ టికెట్, ఇవన్నీ కనుక వాళ్ళకి పెట్టారనుకోండి, మీకు వన్ వన్ డే ఆర్ two డేస్లో వస్తుంది. నాకైతే కనుక వన్ డేలో వచ్చేసింది. మెయిన్ ఏంటంటే నాకు మన తెలుగు వాళ్ళు స్పాన్సర్షిప్, అంటే బ్యాంక్ బ్యాలెన్స్లో అవి లేవు కదా మన దగ్గర, కాబట్టి తెలుగు వాళ్ళు ఇస్తే ఈ వీసా అనేది వచ్చింది. వీసా ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇక్కడ సింగపూర్లో ఐసీఏ అని ఉంటుందండి, దీన్నే ఇక్కడ వీసా అంటారు. సో ఆ తర్వాత వచ్చేసి మనకి వీసా వచ్చిన తర్వాత సింగపూర్ వచ్చే ఒక మూడు రోజుల ముందల, అంటే ఈ వీసా మనం సింగపూర్ వచ్చే ఒక నాలుగు రోజుల ముందలే చేసుకున్నాం. ఆ తర్వాత సింగపూర్లో మనం ల్యాండ్ అయ్యే ఒక మూడు రోజుల ముందల ఎస్జీ అరైవల్ కార్డ్ అని ఒకటి ఉంటుందండి. అది మనం ఈ సింగపూర్ మనం వీసా అప్లై చేసుకున్న దాని కింద ఇక్కడ లింక్ ఉంటుంది. ఇక్కడ మనకి బ్లూ కలర్లో లింక్ కనపడుతుంది కదా మీకు. ఈ లింక్ ఈ లింక్ అంటే ఈ లింక్ మనం టైప్ చేసేసి వెళ్ళామంటే ఈ వెబ్సైట్లోకి వెళ్ళిపోతాం, ఎస్జీ అరైవల్ కార్డు. దీంట్లో ఏంటంటే మన పాస్పోర్ట్ డీటెయిల్స్, మన హోటల్ అంటే మనం ఎక్కడ ఉంటాము, ఇంకా మన పేరు, ఇంకా నీకు హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, నువ్వు గతంలో ఆఫ్రికా కంట్రీలో ఏమైనా ట్రావెల్ చేసావా, అది ఏది ఆఫ్రికా కంట్రీలో అంటే నువ్వు గతం ఇరవై ఒక్క రోజుల లోపల ఆఫ్రికా కంట్రీలో ఏమైనా ట్రావెల్ చేసావా, దానికి నో పెట్టేశాను, ఎందుకంటే ఎప్పుడో ఆరు నెలలు అవుతుంది ఆఫ్రికా వెళ్ళిపోయి. సో నో పెట్టేశాము. ఇంకా మనకి ఎస్జీ అరైవల్ కార్డు మనకి ఫిల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది మొత్తం. ఇట్లా క్యూఆర్ కోడ్ వచ్చి వస్తుంది. ఈ రెండు కూడా నేను ఏంటంటే సేఫ్ సైడ్కి జిరాక్స్లు తీసుకొని పెట్టుకున్నాను, కానీ వీటితో మనకి పనే లేదు. జస్ట్ మన పాస్పోర్ట్ ఏదైతే ఉంటుందో ఆ పాస్పోర్ట్ తీసుకెళ్ళి ఆ మెట్లు పైనుంచి చూసాం కదండి ఇమిగ్రేషన్, అక్కడ వీడియో తీయకూడదు, జస్ట్ పైనుంచి తీశాను. సో అక్కడికి వెళ్ళేసి మన పాస్పోర్ట్ పెట్టంగానే స్కాన్ చేసుకొని ఓకే వెరిఫైడ్ అని చెప్పి ఒక డోర్ ఓపెన్ అవుద్ది. ఆ డోర్ ఓపెన్ తర్వాత ఇంకొక డోర్ ఉంటుంది, ఆ ధరన ఎవ్వరు ఆఫీసర్లు ఉంటారు, మొత్తం కంప్యూటరే. ఆ ధరన వచ్చేసి మన ఫేస్, మన ఐఫోన్లో కనుక ఫేస్ ఐడి ఎలా స్కాన్ చేసుకుంటుందో అలా మన ఫేస్ మొత్తాన్ని స్కాన్ చేసుకుంటుంది, నీట్గా స్కాన్ చేసుకుని పంపించేస్తుంది. ఫేషియల్ రికగ్నైజేషన్ అంటే నేను నెక్స్ట్ టైం సింగపూర్కి వచ్చినప్పుడు నా ఫేస్ ఈజీగా స్కాన్ చేసుకొని పంపించేస్తుంది అనమాట, ఇంత లేకుండా. సో మంచి సిస్టమ్ అండి. ఇంకా సింగపూర్లోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఆ ఈ ఇమిగ్రేషన్ దాటుకొని సింగపూర్లోకి ఎంటర్ అవ్వగానే మన సైకిల్ బాక్స్ అండి చాలా సేఫ్గా వచ్చింది సింగపూర్ వరకు. ఆ తర్వాత అన్నట్టు ఇంకొకటి అండి, ఈ సింగపూర్ వీసా అప్లై చేసుకోవడానికి ఖర్చు వచ్చేసి ముప్పై డాలర్ల వరకు ఖర్చు అవుతుంది ఇక్కడ ఈ థాయిలాండ్లో అయితే కనుక. లేదు మన అంటే దేశం దేశానికి రేట్లు కూడా మారుతూ ఉంటాయండి వీసా. మీరు ఆ ఎంబసీ కాల్ చేసి వాళ్ళు ఎవరైతే నెంబర్లు ఇస్తారో వాళ్ళని కనుక్కోండి, ఎంతో దాన్ని బట్టి చేసేసుకోండి. తక్కువ రేటే ఉంటుంది, మరీ ఎక్కువ రేట్ అయితే ఉండదండి. సో మీ దగ్గర డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయంటే కనుక తక్కువ రేట్లోనే అయిపోద్ది. ఇప్పుడు మనం ఏదైనా దేశం వచ్చామనుకోండి, మనకు ఆ దేశంలో ముందుకు కావాల్సింది సిమ్ కార్డు. సిమ్ కార్డు ఉందంటే మనకి నెట్వర్క్, కాంటాక్ట్లో ఉంటాం, మనకి తెలిసిన వాళ్ళు ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఏంటంటే సిమ్ కార్డు నేనేం చేశానంటే ఈ సింగపూర్ వచ్చే ముందలే ఒక నాలుగు రోజుల ముందలే ట్రిప్ డాట్ కామ్ అని ఇక్కడ ఒక వెబ్సైట్, ఒక యాప్ ఉంటే దాంట్లో నేను సిమ్ కార్డ్ అయితే కొనుక్కొని పెట్టుకున్నాను. అంటే ఎయిర్పోర్ట్కి రాగానే ఒక అడ్రస్ ఇస్తారు, ఆ అడ్రస్కి వెళ్ళి మనం సిమ్ కార్డ్ తీసుకోవడం. అలా సిమ్ కార్డ్ అయితే తీసేసుకున్నాను వెళ్ళి ఆ అడ్రస్కి వెళ్ళి. నాకు ఫస్ట్లో అర్థం కాల అడ్రస్, అక్కడ ఒక నలుగురు ఐదుగురిని అడిగితే ఇట్లా వెళ్ళన్నారు, వెళ్ళాను, తీసుకున్నాను, సిమ్ కార్డ్ అయిపోయింది. ఇక్కడ నుంచి బస్ టు సిటీ అనమాట. ఇక్కడ సింగపూర్ అనేది చాలా అభివృద్ధి చెందిన దేశం కాబట్టి ప్రతి చోటకి అంటే మొత్తం సింగపూర్లో ఈ ఎయిర్పోర్ట్ నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ బస్సు అయితే ప్రతిదానికి బస్సు అయితే ఉంటుంది. ముప్పై నాలుగో నెంబర్ బస్సు మన తెలుగు వాళ్ళు ఎక్కమంటే ఎక్కేసి నా సైకిల్ తీసేసుకొని ఆ బస్సులోనే పెట్టేసుకొని వాళ్ళు చెప్పిన లొకేషన్కి వెళ్ళిపోయాను బస్ స్టాప్ దగ్గరికి. ఇంకా మన తెలుగు వాళ్ళు కూడా వచ్చారు, మన బ్యాగులు అవన్నీ తీసుకెళ్ళి సహాయం చేశారు. ఒక ట్రాలీ తీసుకొస్తే ఆ ట్రాలీలో మన సైకిల్ పెట్టుకొని అలా తీసుకొని వెళ్ళాం. చాలా అంటే చాలా సహాయం చేశారు. సో ఇంకా ఇక్కడ నుంచి వీడియో అనేది స్టార్ట్ అవుతుందండి.
ఇంకా ఇంకా నేనేం చేస్తున్నానంటే సైకిల్ అయితే ఫిక్స్ చేసేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం ఎనర్జీ అయితే ఉంది. ఇప్పుడు సైకిల్ ఫిక్స్ చేసుకుంటే రేపు మార్నింగ్ అయితే ఈ సైకిల్తో ఒక వ్లాగ్ అయితే కవర్ చేయొచ్చు. సింగపూర్లో సైక్లింగ్ ట్రాక్స్ ఉంటుంది, నాకైతే మంచిగా ట్రై చేయాలని ఉంది, ఇంకా ఫిక్స్ చేసేద్దాం.
ఇంకా సెట్ అయిపోయిందండి. సో ఇప్పుడు ఏం లేదు, ఇప్పటి వరకు చూసారు కదా, కొంచెం హడావుడి హడావుడిగానే వచ్చింది. ఎందుకంటే ఒక్కడనే అయిపోయా, మొత్తం చూసుకోవాలి, ఏమీ తెలియదు. అందులోనూ కొంచెం హెల్త్ కూడా అప్సెట్ అయింది, మీకు గత వీడియోలో చూసుకుంటే తెలిసి ఉంటుంది. సో మొత్తం మేనేజ్ చేసుకుంటా ఇక్కడ వరకు వచ్చేసాను. కానీ నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి సింగపూర్ సిటీ టూర్ అండి. మొత్తం కూడా చిన్నదే అంటున్నారు, మొత్తం తిరిగేద్దాం. ఇక్కడ సైక్లింగ్ ట్రాక్ ఉంది, ఎంచక్కా మన సైకిల్ వేసేసుకొని మొత్తం తిరిగేసి చూడొచ్చు. సైకిల్ కూడా మొత్తం ఫిక్స్ చేశాను ఇంక ఇప్పుడే. రేపు పొద్దున్న ఇంక డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చుగా ఫిక్స్ చేసేసుకుంటే. ఎంత ఒక ఇరవై నిమిషాలు పట్టింది మొత్తం. సో అంతా సెట్. సో ఇంకేముందండి, సో ఇంక ఇదే అనమాట అన్నయ్యలు ఉండే బిల్డింగ్ ఏరియా. మంచిగా రెస్ట్ తీసేసుకొని స్నానం చేసేసి ఇంకా స్టార్ట్ చేసేయాలి. సో వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.